వైకుంఠ ద్వారా సర్వదర్శనం టోకెట్ల జారీ నేపథ్యంలో జరిగిన తోపులాటపై టీటీటీ చైర్మన్ బిఆర్ నాయుడు స్పందించారు తిరుపతిలో ఇలాంటి సంఘటనలు ఎప్పుడు జరగలేదని అన్నారు టోకెట్లు జారీ చేసే ఒక సెంటర్లో డీఎస్పీ గేట్లు తెరిచారు దీంతో జరిగింది మొత్తం ఆరుగురు భక్తులు చనిపోయినట్లు వార్తలు వస్తున్నాయి ఇప్పటి వరకు మృతుల్లో ఒకటి మాత్రమే గుర్తించాం మృతుల కుటుంబాలకు గురువారం పరిహారం ప్రకటిస్తానని సీఎం తెలిపారు అని బీఆర్ నాయుడు వెల్లడించారు ఇంకా రేపే సీఎం గారే వీటన్నిటికీ అడ్రస్ చేస్తాడని అనుకుంటున్నా ఏదో చేసేదంతా కూడా అధికారులే కదా మీకు ఎవరికి బాధ్యత ఉంటుంది ముందర రోజు నేను నిన్న కూడా నేను మీటింగ్ కాల్ఫర్ చేశాను అధికారులతో ఏం చేస్తున్నారు ఏంటి నేను అడగటం కూడా జరిగింది చాలా ఈజీగా తీసుకోవద్దండి మీరు నాకు ఇన్ఫర్మేషన్ ఉంది గొడవలు జరుగుతాయేమో అని అందుకని నేను ఈరోజు మార్నింగ్ కూడా ప్రెస్ మీట్ అదే చెప్పాను తిరుమలకి రానివ్వరేమో దర్శనాలు కావేమో అనేటువంటి రోమర్ బాగా సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేశాను అందుకే నేను మార్నింగ్ కూడా దాన్ని ఖండించాను నేను మీ అందరం ముందరే అలాంటిది ఎవరు ఉండదు ఎవరైనా రావచ్చు తిరుమలకి దర్శనంకు మాత్రం టోకన్లు ఉండాలి తప్ప తిరుమలకు రావద్దని ఎవరు అనలేదు ఎవరైనా రావచ్చు అని నేను స్టేట్మెంట్ కూడా ఇచ్చాను నాకు తెలుసు ఏ గొడవ అవుతుందేమో అనే నాలో అనుమానం ఉంది నేను అధికారుల దగ్గర కూడా వ్యక్తం చేశాను ఎస్పీ దగ్గర కూడా నేను టెంపుల్లో అనిపిస్తే చెప్పాను మీరు ఆషామాషీగా తీసుకోవద్దండి దీన్ని జాగ్రత్తగా చేయండి అప్పుడు అన్నారు వాళ్ళు ఐదు వేల మంది పోలీసులను పెడుతున్నాం అండి మేము చూసుకుంటామండి అది అని అన్నారు నాతో ఈ దురదృష్టకరం ఇప్పుడు ఎవరిని మనం నిందించలేము ఒకలా ఇద్దరా అనేది ఈ పొరపాటు జరిగిపోయింది మరి దానికి చింతించటం తప్ప మనం చేసేదేమి లేదు ఈ టైంలో ఇప్పుడు కుట్ర ఏమి ఉండవు అండి దీంట్లో ఎందుకు ఉంటాయి కుట్రలు కానీ అవన్నీ అబద్ధాలు ఇది యాక్సిడెంట్ ఎవరు కావాలని ఎవరు చేయరు ఇట్ ఈ ప్యూర్లీ యాక్సిడెంట్ రేపు ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తారు కొంతమంది ఉన్నారు ఇంకో ఇరవై ఇరవై ఐదు మంది క్యాజువాలిటీ అడ్మిట్ అయ్యారు రియా హాస్పిటల్లో కొంతమంది సిమ్స్ లో కొంతమంది ఉన్నారు చూడాలి నేను కూడా వెళ్తాను వెళ్ళి చూసేసి వస్తాను అక్కడ బాగా టెన్షన్ ఉంది అందరు యంత్రాంగం జిల్లా యంత్రాంగం అంతా అక్కడే ఉంది